నమస్తే, welcome to NVTV 24×7 news channel. Vinukonda పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు నేడు పద్మభూషణ్ కళా ప్రపూర్ణ కవి కోకిల కవిత విశారద కవిత శారద కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిఎస్సి మెంబర్ వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మరియు నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు.
హింసించటం, ప్రభుత్వ కార్యాలయాల దాకా వెళ్తే వాళ్ళని మీరు ఎందుకు వచ్చారని అడగటం, అనేక రకాల హింసలు, అనేక విధాలుగా వైసీపీ అని ఒక ముద్ర వేసి వాళ్ళని అన్ని విధాల కష్టాలకి నష్టాలకి గురి చేస్తున్నటువంటి వైసీపీ నాయకుల్ని ఏ విధంగా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ కూడా ఈ డిజిటల్ బుక్ ద్వారా ఇందులో మీరు విద్య చేసుకుంటే ఆన్లైన్లో ఇది జగన్మోహన్ రెడ్డి దాకా కూడా ఆయన దృష్టిలోకి అక్కడ రికార్డ్ అయింది లైబ్రరీలో పూర్తి స్థాయిలో. ఆ రోజు ఈ రోజు వాళ్ళు 3 సంవత్సరాల నాడు ఏదో జరిగిందని చెప్పి కేసులు ఎలా పెట్టారో మనం చూస్తున్నాం. మరి అవి మనల్ని ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళకి వాళ్ళ నాయకులు ఎవరైతే ఉన్నారో నాయకులకు కానీ ఆఫీసర్లకు కానీ ఇవన్నీ కూడా వర్తిస్తాయని దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి నాయకులకి ఇది ఒక అన్ని విధాల సెక్యూరిటీగా ఉండాలని అభిప్రాయంతో ఈ కార్యక్రమం, ఈ డిజిటల్ బుక్ని ఏర్పాటు చేయడం జరిగిందని మీ అందరికీ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాను.